పూర్వం ద్రవిడ దేశాన్ని పరిపాలిస్తున్న ఇంద్రజిమ్ముడు శ్రీమన్నారాయణుడిపై అచంచలమైన భక్తి విశ్వాసాలు కలవాడు. ఒకనాడు ఇంద్రజిమ్ముడు ఆసీనులై ఉండగా దుర్వాస మహర్షి అక్కడికి వచ్చాడు. ఇంద్రజిమ్ముడు అది గమనించలేదు. ఆ మహామునికి ఎదురు వెళ్లి స్వాగతం పలకడంలో కొంత జాప్యం జరిగింది. అందుకు దుర్వాస మహాముని ఆగ్రహించి మదగర్వంతో విర్రవీగుచున్నాడని ఇంద్రజిమ్ముణ్ణి మదపు ఏనుగు జన్మ ఎత్తమని శపించాడు. ఇంద్రజిమ్ముడు ఎంతో దుఃఖంతో మహర్షి కాలు పట్టుకుని ప్రాధేయపడ్డాడు. శాప విమోచనం అనుగ్రహించమని అర్థించాడు. శ్రీ మహావిష్ణువే స్వయంగా వచ్చి నీకు శాప విమోచనం కలగజేస్తాడని దుర్వాస మహాముని తెలియజేశాడు. అనుకోకుండా జరిగిన ఈ పరిణామానికి చింతిస్తూ శ్రీ మహావిష్ణువే స్వయంగా వచ్చి శాప విమోచనం కలిగిస్తాడనే మాటకు కొంత ఊరట కలిగింది. ఇంద్రజిమ్ముడు విష్ణుభక్తుడైన కారణంగా గజరాజుగా జన్మించాడు. సుధారసిలో త్రికూటమనే పర్వతం ఉన్నది. దానికి ఇనుము, వెండి, బంగారాలు గల మూడు శిఖరాలు ఉండేవి. ఆ శిఖరాల నడుమ ఫలవృక్షాలతో నిండిన మహా అరణ్యం. ఆ అడవి మహిమ కూడా వర్ణనాతీతమే. ఆ అడవిలోని ఎన్నో ఏనుగులు స్వేచ్ఛగా ఆనందంగా తిరుగుతున్నాయి. శాపవశాత్తు ఏనుగుగా మారిన ఇంద్రజిమ్ముడు ఆ ఏనుగుల గుంపుకే రాజు. ఒక రోజున గజేంద్రుడు తన ఏనుగులను వెంటబెట్టుకుని వనవిహారానికి బయలుదేరాడు. ఆ విహారయాత్రలో రాణి ఏనుగులన్నీ అలసిపోయాయి. వాటికి సమీపంలో ఒక కొలను కనిపించింది. ఏనుగుల గుంపు నీటిలోకి దిగింది. దాహాన్ని తీర్చుకున్నాక వాటికి ఉత్సాహం పెరిగింది. ఒకదానిపై మరొకటి వాటిపై నీళ్లు చిమ్ముకోసాగాయి. ఆ జలాశయంలోని పువ్వుల్ని ఆకుల్ని చిందరవందర చేశాయి. నీటిని మొత్తం అల్లకల్లోలం చేస్తున్నాయి. మొత్తానికి ఆ కొలనులోని నీళ్ళన్నీ బురదమయం అయిపోయాయి. ఎంతో కాలం నుండి నివాసం ఉంటున్న ముసలికి ఏనుగులు చేసే అల్లరికి ఆగ్రహం పుట్టుకువచ్చింది. వెంటనే ఏనుగుల గుంపు వైపు ఈదుకుంటూ వచ్చి గజరాజు కాలిని గట్టిగా పట్టుకుంది. ఈ ఆకస్మిక పరిణామానికి గజరాజు తెల్లబోయి అంతలోనే తమాయించుకుని చుట్టూ ఉన్న ఆడ ఏనుగుల ముందు చులకనైపోకుండా ముసలిని విదిలించుకునే ప్రయత్నం చేశాడు. కాని అది సాధ్యపడలేదు. మరింత బలంగా విడిపించుకోబోయాడు. అప్పటికి కూడా అది సాధ్యపడలేదు. ఈ హఠాత్ పరిణామానికి ఆడ ఏనుగులు భయపడిపోయి ఒడ్డుకు చేరుకున్నాయి.
గజేంద్రుడు మాత్రం మడుగులోనే ఉండిపోయాడు. భారీ శరీరం కలవాడు కాబట్టి ముసలితో పోరుకు సిద్ధపడ్డాడు. భూచర బలం భూమి మీదనే కాని నీటిలో కాదు కదా. గజరాజుకి ఎంత బలం ఉన్నా నీటిలో ఆ బలం పనిచేయలేదు. మొసలి స్థానబలం వలన పట్టిన పట్టు విడవక ఏనుగును బలహీనపరుస్తున్నది. ఇలా రెండు ప్రాణులు శక్తివంచన లేకుండా పోరాటం సాగిస్తూనే ఉన్నాయి. వాటి మధ్య జరుగుతున్న యుద్ధానికి ఆ మడుగులో జీవిస్తున్న చిన్న చిన్న జీవులన్నీ ప్రాణాలు వదిలాయి. గజేంద్రుడు ఎంతో కాలానికి ముసలిని విడిపించుకొని బయటపడలేకపోవడం చూసిన ఆడ ఏనుగులు సరోవరం చుట్టూ తిరుగుతూ కన్నీరు కారుస్తున్నాయి. ఎలాగైనా ముసలిని నేల మీదకి ఈడ్చి తన పాదాలతో తొక్కి చంపాలని గజేంద్రుడి ఆలోచన. పట్టిన పట్టు విడవకుండా నీటిలోకి లాగి తినేయాలని ముసలి ఆలోచన. రెండు భయంకరంగా యుద్ధం చేస్తూనే ఉన్నాయి. ఇలా కొన్నేళ్లు గడిచాయి. ఆహారం నిద్ర లేకపోవడం వలన గజేంద్రుడి బలం క్షీణించడం మొదలయ్యింది. సర్వశక్తులు నశించిపోయిన గజరాజుకు దుఃఖం పొంగుకు వచ్చేసింది. ఏనుగు దంతాలతో ముసలిని పొడిచింది. మొసలి ఎగిరి మీదపడి ఏనుగు శరీరమంతా రక్తధారలు కారేటట్టుగా భారీ గోర్లతో రక్కేది. ఏనుగు తొండంతో ముసలి వీపుపైన బాదింది. మొసలి తోకతో ఏనుగును ఎడాపడా కొట్టింది. నేను దాహం తీర్చుకోవడానికి ఈ సరోవరానికి ఎందుకు వచ్చాను? దాహం తీర్చుకుని వెళ్ళిపోకుండా సరస్సులో ఎందుకు దిగాను? నా పాడుబుద్ధి నన్ను ముసలికి పట్టించింది. నన్ను ఎవరు రక్షిస్తారు? ఎవరిని పిలవాలి? నన్ను నేను రక్షించుకోలేని స్థితిలో ఉన్నా. ఏ మూలను నేను కాపాడగల అవకాశమేదో ఉందని ఆశ. ఆ ఆశ వల్లనే రక్షణ కోరుకుంటున్నాను. అంటే నా ఆశకు ఆధారం ఏదో ఉండి తీరాలి. అదే దేవుడని పిలుస్తాను. దేవుడు, భగవంతుడు, ఈశ్వరుడు అనే భావనకు ఆదిమూలమైన ఓ దేవుడా, నాలాంటి మదగర్వితులైన మందమతి జీవులు ఆపద రానంత వరకు నిన్ను తలవరు. ఆపద వస్తే కాని నీ అవసరం బోధపడదు అని పరిపరి విధాలుగా చింతిస్తున్న గజేంద్రుడికి ఆ క్షణంలోనే ముసలి కోరల కుదర్లలో సలుపు పట్టింది. గుండెదడ చరుక్కుమనిపించింది. అయినా అది మరింత రోషంతో గజేంద్రుడి కాలిని నొక్కి నొక్కి పిప్పి చేస్తూనే ఉన్నది. వెంటనే గజేంద్రుడు, జీవుల చెడ్డను బాధను హరించేవాడివి, అంతటా ఉండేవాడివి, దేవుళ్లకు మూలమైన ఓ దేవుడా, ఈ జగత్తు జనించే హేతువుకి నువ్వే మూలహేతువు.
నన్ను రక్షించమని ఎంత బలంగా నిన్ను కోరుతానో అంత వేగంగా నీవు నన్ను రక్షిస్తావని నమ్ముతున్నాను. రక్షించి తీరగలవు. అన్నీ నీవే అవుతూ మాటకు మనసుకు అందినవాడిగా ఉండే ఓ సర్వేశ్వరుడా, నాలాంటి దీనులను ఆదుకునే బాధ్యత నీదే కదా. జీవశక్తులన్నీ నశించిపోయిన నాలో ఇప్పుడు కన్నీరు హరించుకుపోయింది. ఇప్పుడు నేను నిన్ను ఎలుగెత్తి పిలవలేను సరికదా, నా నుండి చిన్న మూలుగు కూడా రాదు. స్పృహ కూడా తప్పుతున్నది. నన్ను రక్షించినా మానినా అంతా నీ ఇష్టం. నువ్వే నాకు దిక్కు అంటూ గజేంద్రుడు శక్తినంతా కూడదీసుకుని తొండాన్ని ఎత్తి పిలుస్తున్నట్లుగా తిన్నగా చూశాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న గజేంద్రుడి మొర శ్రీహరి ఆలకించాడు. వెంటనే వేరే ఆలోచన లేకుండా శ్రీహరి గజరాజు ఆర్తనాదం చేసిన జలాశయం వైపుకి అడుగులు వేశాడు. శ్రీహరి ఎంతో హడావిడిగా బయలుదేరాడు. శ్రీహరి హడావిడి లక్ష్మీదేవికి గరుత్మంతుడికి కూడా అర్థం కాలేదు. శంకుచక్రాలు కూడా ఆయన వెనుకనే అనుసరించాయి. ఎంతో తొందరగా మడుగు దగ్గరికి చేరుకున్నాడు. తాను ఉన్నదీ లేనిది తెలియని స్థితిలో ఏనుగు కళ్ళు మూతపడుతూ ఉంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చాడు. ఆకాశమంతా శ్రీహరి రూపంతో నిండిపోయింది. తానొక సూక్ష్మమైన అణువునని గజేంద్రుడికి అనిపించింది. వస్తూనే శ్రీ మహావిష్ణువు చేతిలో ఉన్న చక్రాన్ని విడిచిపెట్టాడు. ప్రచండ వేగంతో గిర్రున తిరుగుతూ వచ్చి విష్ణుచక్రం ముసలి తలను నరికేసింది. ముసలి ఒక గంధర్వుడు. దేవలుడనే ఋషి నీటిలో నిల్చొని ఉండగా నీటిలోంచి కనబడకుండా వెళ్ళి ముసలిలాగా ఋషి కాలు పట్టుకున్నాడు. అప్పుడా ఋషి ఆ గంధర్వుణ్ణి ముసలిలాగా పడి ఉండమని శపించాడు. విష్ణుచక్రంతో ఆ శాపం తీరిపోయింది. ముసలిబారి నుండి విముక్తి పొందిన గజేంద్రుణ్ణి విష్ణువు సరస్సు నుండి బయటికి లాగి అరచేతితో దాని కుంభస్థలాన్ని నిమిరాడు. ఆ స్పర్శకు గజేంద్రుడు పోగొట్టుకున్న జవసత్వాన్ని, శరీరపుష్టిని తిరిగి పొందాడు. పూర్వజన్మ జ్ఞానం కూడా కలిగింది. gajendramoksham కథను సూత మహర్షి నైమిషారణ్యంలో జరుగుతున్న సత్రయాగానికి వచ్చిన శౌనకాది మునులకు చెప్పాడు. మునులు సూతుడితో, మునీంద్ర, gajendramoksham కథ కేవలం ఒక ఏనుగుకు చెందినదిగా లేదు. జీవకోటి అంతటికీ, ముఖ్యంగా అనేక బంధాలతో బాధలతో చిక్కుకొని సతమతమయ్యే మానవజీవికి వర్తించే కథలాగా ఉన్నది అని మునులు సూతుడితో అన్నారు. అవును, gajendramoksham అంతరార్థంతో కూడుకున్నదే. ఎవరు ఎలాగా అన్వయించుకున్నా సరిపోతుంది. కాలం విష్ణువు ఆధీనంలోనే ఇమిడి ఉన్నది. కాలచక్ర భ్రమణలో ఎన్నో సమస్యలు, కష్టాలు సమసిపోతూ ఉంటాయి అని సూతుడు చెప్పాడు.
మునివర్య, గజేంద్ర మోక్షాన్ని బట్టి కారణ కారణుడు సర్వేశ్వరుడు విష్ణువు అని తెలుస్తున్నది. అటువంటి విష్ణు కథను పూర్తిగా వినాలని ఎంతో ఆసక్తితో ఉన్నాం. కనుక విష్ణువును గురించిన విశేషాలన్నీ మాకు సులభంగా బోధపడేలాగా వినిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. వ్యాసమహర్షి వలన సమస్త పురాణాలను, ఇతిహాసాలను, వాటిలోని విశేష అర్థాలను అన్నీ తెలిసిన మీరే మమ్ముల్ని కృతార్థుల్ని చేయగలరు అని మునులు అన్నారు. అప్పుడు సూత మహర్షి వారి మాటలకు సంతోషించి, అలాగే విందురుగాని. వ్యాసమహర్షి విష్ణువును గురించిన అనేక లీలావతార విశేష అంశాలతో ప్రత్యేకంగా మహాభాగవతాన్ని రచించి తన కుమారుడైన శుకునికి బోధించాడు. విష్ణు కథలు విని తరింపగోరిన పరీక్షిత్ మహారాజుకి శుకయోగి దాన్ని చెప్పాడు. గజేంద్రుని రక్షించడానికి వచ్చిన విష్ణువు అవతరణ ఆదిమూలవతారమని పేర్కొనబడిందని సూత మహాముని అన్నాడు.